Hello friends, welcome the mehbooba vlogs. ఈరోజు మనం తెలుసుకుందాము ఒక మంచి మాట. అది భగవంతుడు మనలో ఏం చూస్తాడనే దాని గురించి నేను పూర్తిగా మీకు చెప్పబోతున్నాను. వీడియో పూర్తి వరకు లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్గా ఎవరైనా చూస్తుంటే అప్పుడే అర్థమవుతుందన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోతామా? నువ్వు ఎంత సంపాదించినావన్నది ఆయన చూడరు. నువ్వు అందులో ఎంతమందికి దానం చేసావు, ఎంతమంది అర్థులకు ఇచ్చావన్నదే చూస్తాడు. నువ్వు ఎన్ని శాస్త్రాలు, ఎంత చదువు చదివినావు అన్నది చూడడు. దానిని నువ్వు ఎంత ఆచరించినావు, ఎలా అర్థమైంది అనేది చూస్తాడు. ఎన్నెన్ని కార్యాలు చేసావన్నది కాదు ఆయనకు ముఖ్యం, అది ఎంతమందికి ఆదర్శంగా నిర్వహించినావన్నది ఆయనకు ముఖ్యం. ఎంతమంది మన చుట్టూ ఉన్నారన్నది కాదు, మన కోసమై ఎందరు నిలబడ్డారన్నది చూస్తాడు.
ఎంత మంచి.
ఎన్నేళ్ళు బ్రతికామన్నది కాదు, ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నామన్నది చూస్తాడు. ఒక మాట చెప్పనా, మన జ్ఞాపకం సంతోషాన్ని ఇవ్వాలి, మన ప్రస్తుతి ప్రశాంతతనివ్వాలి, మన స్మరణ ప్రేరణనివ్వాలి, మన మాట ఓదార్పునివ్వాలి. అప్పుడే కదా జన్మ ధన్యమయ్యేది, అప్పుడే కదా బ్రతుకు పాఠమయ్యేది, అప్పుడే కదా సచ్చినా కూడా బ్రతికేది, అప్పుడే కదా పుట్టుక పుణ్యమయ్యేది. మళ్ళీ పుట్టుకే లేని పనులు చేద్దాం, మరొకరైనా మన కోసం ప్రార్థించేలా, ఎవరో ఒక్కరైనా గుర్తించేలా ఎప్పుడో అప్పుడు మంచి పని చేద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? నేను చెప్పిన మాటలన్నీ అర్థమే నిజమే కదా? దేవుడు మనలో చూసేవి అయ్యి మన మంచినే చూస్తాడు, మనం ఎంత సహాయం చేసిందన్నది చూస్తాడు, మన పాప పుణ్యాలన్నీ చూస్తాడు, వాటిన్నిటినీ ఆయన లెక్కేస్తాడు. అలాంటప్పుడు మనము మంచిగానే ఉండాలి, మంచిగా అందరితోనూ కలిసిపోవాలి. నా వీడియో మీకు నచ్చితే friends, like, subscribe and support friends.